స్వాతి, నేను మందు మానేద్దాం అనుకుంటున్నానే, మానేయమంటావా?
నువ్వు జాబ్ కోసం ట్రై చేసిన తర్వాత కూడా నీకు జాబ్ రాలేదని తెలిసిన తర్వాత నీకేం తోడుంది?
మందే.
అంతేగా.
నీ లవ్వర్ నిన్ను వదిలి వెళ్ళిపోయిన తర్వాత నీకు తోడుగా ఏముంది?
మందు.
అంతేగా.
నువ్వు బిజినెస్ లో లాస్ అయినప్పుడు నీ బాధను పంచుకోవడానికి నీకు తోడుగా ఏముంది?
మందే.
సరిపోయారు ఇద్దరు.
నాతో గొడవైన ప్రతిసారి నీ బాధను పంచుకోవడానికి నీకు తోడుగా ఏముంది?
మందు.
మరి అలాంటి మందుని వదిలేస్తావా?
సాగుతుంది మీకు అలాగా.
నో.
ఇంకోసారి అలాంటి ఆలోచన చేయకు. నీ జీవిత కాలంలో నీ కష్టసుఖాలను పంచుకున్నది, నీకు తోడుగా ఉన్నది ఆ మందు మాత్రమే. అలాంటి మందుని ఎప్పటికీ వదులుకోకు.
మందు మాతకి జై.